హాయ్! హలో! నమస్తే అండి. Welcome back to my channel సమయానికి తగు మాటలు. ఈరోజు మా ఛానల్లో పంజాబీ స్పెషల్ డిష్ దాల్ మఖనీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. dal makhani అనేది rich source of protein and చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. సో దీని ప్రిపరేషన్ కోసం ఏంటంటే ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని, నేను ఇది మార్నింగ్ అనమాట, అట్లీస్ట్ 8 to 10 hours అయితే మనం ఈ రెడ్ రాజ్మా ఉంది కదండి, దీన్ని తీసుకోవాలి. రెడ్ రాజ్మా ఇంకా మినుములు, బ్లాక్ గ్రామ్ అంటారనమాట. రాజ్మా వచ్చేసి 250 గ్రామ్స్ తీసుకుంటే ఇవి ఒక 125 గ్రామ్స్ ఆఫ్ మినుములు తీసుకొని అట్లీస్ట్ 2 to 3 times అయినా సరే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇవి కడిగేసుకున్న తర్వాత మనం ఏంటంటే వాటర్ వేసేసి సోక్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి కనీసం 8 నుంచి 10 గంటల వరకు ఖచ్చితంగా నానాలి. అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. రాజ్మా సరిగ్గా సోక్ అవ్వకపోతే అస్సలు బాగుండదు. ఆ తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రాజ్మాని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే మనం మినుములు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. దాంట్లో మనకి అంటే అది మునిగేంతగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కుక్ చేసే రాజ్మా వాటర్ ఏంటంటే టేస్టీగా అనిపించాలన్నమాట, అస్సలు చప్పగా ఉండకూడదు. అందుకని చెప్పేసి నేను దీంట్లో ఉప్పు, పసుపు, ఇంకా స్మాల్ ఇలాచీ, ఇంకా లవంగాలు ఉంటాయి కదా, ఒక 2 వేసుకున్నాను. ఒక దాల్చిన చెక్క వేసుకొని లిడ్ పెట్టేసుకున్నాను అనమాట. లిడ్ పెట్టేసుకొని కనీసం మనకి ఇవి 4 to 6 whistles అయినా ఖచ్చితంగా వచ్చి తీరాలండి. అవి వచ్చిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేసేయాలన్నమాట. సో ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయి కదా, వాటిని పక్కన పెట్టేసి ఒక కడాయి హీట్ చేసుకోవాలి. ఆ కడాయిలో మనం 2 క్యూబ్స్ ఆఫ్ బటర్ వేసుకోవాలండి. పంజాబీ డిషెస్ అనేవి క్రీమీగా ఇంకా చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి కదా. దానికి కారణం ఏంటంటే అందులో యాడ్ చేసే బటర్ ఇంకా రిచ్ క్రీమ్ అనమాట. సో ఫస్ట్ మనం కూడా సేమ్ అలాగే చేస్తున్నాం కాబట్టి 2 క్యూబ్స్ ఆఫ్ బటర్ వేసుకొని అందులో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. దాంట్లోనే మనం ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఒక 3 నుంచి 4 వరకు వేసుకోవచ్చు అనమాట. ఇది మన టేస్ట్ ప్రకారం వేసుకోవచ్చు. ఇందులోనే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను అనమాట. ఈ టైంలోనే యాడ్ చేసుకోవటం వల్ల జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చిదనం అనేది అస్సలు ఉండకుండా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఏంటంటే మనకి చక్కగా కలర్ మారిపోయి ట్రాన్స్పరెంట్గా అయిపోవాలండి. దానికోసం ఏంటంటే కొంచెం ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే త్వరగా కుక్ అయిపోతాయి అన్నమాట ఆనియన్స్ అనేవి. ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయింది కదా, ఇందులో నేను 3 నుంచి 4 వరకు మీ ఇష్టం టొమాటోలు తీసుకొని అవి ప్యూరీ చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్గా ప్యూరీ చేసుకున్న దాన్ని మనం యాడ్ చేసుకోవాలండి. ఈ టొమాటో ప్యూరీ ఏంటంటే మనకి టొమాటోల్లో ఉన్న ట్యాంగీ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అదంతా పోయే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. అవి అవసరం అనుకుంటే కొంచెం ఇందులో ఆయిల్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అవి అడుగంటుకోకుండా అలా మధ్యలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ సో, ఇది బాగా కదుపుకొని బాగా వేయించుకోవాలన్నమాట. దీనికి కొంచెం టైం అయితే పడుతుంది. మనకి చూసారు కదా, ఆ సైడ్స్ నుంచి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో, దాని అర్థం ఏంటంటే మనకి ఆ టమాటో, ఉల్లిపాయ కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోనే నేను చిల్లీ పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ చిల్లీ పౌడరు, సాల్ట్ అనేది ఎవరి ఇండివిజువల్ టేస్ట్ ప్రకారం అనమాట. వాళ్ళ ఇంట్లో ఎలా తింటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే హోమ్‌మేడ్ గరం మసాలా పౌడర్ అనేది వేసుకుంటున్నాను. సో, ఇది నేను ఇంట్లోని ఇలాంటి స్పెషల్ డిషెస్ చేయడానికి ఇలాంటి స్పెషల్ గరం మసాలా ఒకటి రెడీ చేసుకుంటానండి. సో, అదే యాడ్ చేస్తున్నాననమాట. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంతో మనకి అవి వేసి కూడా ఒకసారి బాగా కదిపి పెట్టుకోవాలనమాట. సో, ఏ కర్రీకైనా సరే ఇలా మనకి మసాలాలోంచి ఆయిల్ సెపరేట్ అవుతుందంటే ఆ మసాలా పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోయినట్టు అర్థం అనమాట. దాని తర్వాత మనం ఇంకా ఫర్దర్‌గా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది కదా! ఇప్పుడు మనం రాజ్మా ఇంకా బ్లాక్ గ్రామ్ కుక్ చేసుకున్నాం కదండీ! ఆ వాటర్‌ని ఫస్ట్ యాడ్ చేసేసుకోవాలి దీంట్లోకి. అలా యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ పేస్ట్, ఆ మసాలా ఏదైతే ఉందో ఇంకొంచెం ఆ వాటర్ కన్సిస్టెన్సీకి బాగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రాజ్మా ఇంకా బ్లాక్ గ్రామ్‌ని చక్కగా మెదిపేసుకోవాలండి. ఎంత ఫైన్‌గా మెదుపుకోవాలంటే అంటే ఇంకా పప్పు కన్సిస్టెన్సీ అనమాట. మనం పప్పు ఎలా మెదుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీకి అయితే వచ్చేసేయాలి. ఇప్పుడు ఈ మసాలా వాటర్‌లోకి మనం కుక్ చేసుకున్న రాజ్మా ఇంకా మినుముల్ని యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఈ యాడ్ చేసేసుకొని దీంట్లోనే మనం కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. ఇది మరీ థిక్‌గా ఉండకూడదు. అలాగని మరీ లూజ్ కన్సిస్టెన్సీ ఉండకూడదనమాట. సో, దానికోసం అని చెప్పేసి మనం వాటర్ అనేది అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. అంటే మనకి కదుపుతున్నప్పుడు మరీ బంకగా అంటుకున్నట్టుగా ఉండకూడదు. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే బావుంటుందనమాట. అది దగ్గరికి మరిగినప్పుడు ఏమవుతుందంటే ఇంకొంచెం థిక్‌గా అవుతుంది కాబట్టి వాటర్ అనేది పర్ఫెక్ట్‌గా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడు ఏంటంటే మనకి సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువగా అనిపించి కొంచెం వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటనంటే మనకి ఇంకా కర్రీ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో టచ్‌అప్ లాగా కసూరి మేతిని అయితే యాడ్ చేయాలి. పంజాబీ డిషెస్‌లో కసూరి మేతి అనేది చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుందనమాట. కసూరి మేతిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేసేయండి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఫైనల్‌గా మనం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటే మన కర్రీ అయితే రెస్టారెంట్ స్టైల్‌లో గుమగుమలాడిపోతూ ప్రిపేర్ అయిపోతుందండి. నేను చెప్పిన విధంగా సేమ్ ప్రాసెస్‌లో ట్రై చేసి చూడండి. నిజంగా చెప్తున్నాను, కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందనమాట.
నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి ఈ కర్రీ ప్రిపరేషన్కి. అండ్ చాలా మంచిది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసుకోవడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి, ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సో ఈ dal makhani అనేది మనకి rotis, ఫుల్కాస్ ఇంకా జీరా రైస్తో కూడా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పడం అయితే మర్చిపోకండి. బాయ్.